గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీ వివాదం తీవ్ర స్థాయికి చేరుకుంది. కాగా హైదరాబాద్లోని జల్పల్లిలో mohan babu నివాసం వద్ద మంగళవారం రాత్రి తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడున్న బౌన్సర్లు మీడియా ప్రతినిధులపై తీవ్రంగా దాడి చేశారు. ఈ ఘటనపై పోలీసు శాఖ సీరియస్ అయింది. mohan babu చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండోవర్ చేయాలని తెలంగాణ పోలీసు శాఖ ఆదేశాలను జారీ చేసింది. బౌన్సర్లతో పాటుగా mohan babu, విష్ణుల దగ్గర ఉన్న గన్లను కూడా డిపాజిట్ చేయాలని ఆదేశించింది. వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని మోహన్ బాబుకు పోలీసు శాఖ సూచించింది. ఇక గత రాత్రి manchu manoj జల్పల్లిలోని mohan babu ఇంటి లోపలికి వెళ్లే ప్రయత్నం చేయగా ఈ నేపథ్యంలో తీవ్రమైన ఉద్రిక్తత చోటు చేసుకుంది. అయితే అప్పటికే అక్కడికి చేరుకున్న పోలీసులు బౌన్సర్లను బయటకు పంపే ప్రయత్నం చేశారు. పూర్తిగా mohan babu నివాసాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిలా జరుగుతుండగా మీడియా ప్రతినిధులపై mohan babu సమక్షంలోనే బౌన్సర్లు దాడికి దిగారు. mohan babu ఏర్పాటు చేసుకున్న బౌన్సర్లు మీడియా ప్రతినిధులపై కర్రలతో దాడి చేశారు. దీంతో ఆ నివాసం వద్ద తీవ్రమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఘటనపై తాజాగా స్పందించిన రాష్ట్ర పోలీసు శాఖ సీరియస్ అయింది. ఈ క్రమంలోనే mohan babu ఓ టీవీ రిపోర్టర్పై దాడి చేయగా తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఆ వ్యక్తి ముఖంపై 3 చోట్ల ఎముకలు విరగడంతో ప్లాస్టిక్ సర్జరీ చేయాలని వైద్యులు సూచించారు. ఈ గొడవ తర్వాత mohan babu హై బీపీ కారణంగా ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. గచ్చిబౌలిలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన చికిత్స తీసుకుంటున్న వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మోహన్ బాబుని మంచు విష్ణు హాస్పిటల్లో చేర్పించారు. నేడు mohan babu హెల్త్ బులెటిన్ ను రిలీజ్ చేసే అవకాశం ఉంది. కాగా ఈ రోజున మంచు ఫ్యామిలీ హీరోలు పోలీసుల విచారణకు హాజరు కావాల్సి ఉంది. కాగా జర్నలిస్టు సంఘాలు mohan babu వైఖరిని తీవ్రంగా ఖండించాయి. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా మోహన్ బాబును తక్షణమే అరెస్ట్ చేయాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో రిపోర్టర్పై mohan babu దాడి చేయడాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఖండించారు.